హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఇంట్లో ఏమీ కూరగాయలు ఏమీ లేవు, నిండుకున్నాయి. అందుకని ఒక ఆలోచన వచ్చేసింది, tomato rice egg masala curry. ఇది కర్ణాటక ప్రాసెస్, కర్ణాటకలో ఎక్కువ వండుతారు అమ్మా. ఇంట్లో వండుకుంటారు ఇది కర్ణాటకలో ఎక్కువ, ఎందుకంటే అన్ని దొడ్లోనే ఉంటాయి కాబట్టి నాటు సరుకుతో వండుకుంటారు, నాటు టమాటాలు. ఏమ్మా మీకు అందంగా కర్రీ టమాటా రైస్ మీకు చూపిద్దామని చెప్పి రండి చూపిస్తా. ముందు టమాటా చూపించేస్తాను, తర్వాత కర్రీ చూపిస్తా ఉంటాను బంగారం. అది రండి, టమాటా రైస్ వేసే పదార్థాలు. ఇదిగో పావు కేజీ టమాటాలు వేసానమ్మా, 4 ఎండుమిరపకాయలు వేసాను. బాయిల్ చేయాలి కానీ నీళ్ళు వేసి నీళ్లు తీసేసుకున్నాను, ఉడకబెట్టి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. కూరలోకి టమాటా రైస్లోకి సరిపోద్ది ఇది. ఇక్కడికి ప్రాసెస్. పావు కిలో టమాటాలో 4 ఎండుమిరపకాయలు, ఓకేనమ్మా. ఇది మిక్సీ పట్టుకుంటాం. ఈ పేస్ట్ రెండిట్లకు ఉపయోగించుకుంటాం. దీని పక్కన పెడతాను. దీంట్లో పెరుగు చట్నీ సూపరు. అది టమాటా రైస్లోకి. ఇదిగో 2 బంగాళదుంపలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్టు, అల్లం, ధనియాల పౌడరు, గరం మసాలా. ఓకేనా? మూతలు తీసి చూపిస్తా. ఉప్పు మర్చిపోతున్నాను ఒక్కొక్కసారి చెప్పడం. ఉప్పు లేకుండా ఏది ఉండదు. మనం ఎన్ని వేసుకున్న వంటల్లో ఉప్పు లేనిది వ్యర్థం. ఓకేనమ్మా. ఇవి సింపుల్గా ఇవన్నీ కూడా పలవలు వేసి అన్నీ కూడా. ఇదిగో మరాఠీ మొగ్గ, దాసిన చెక్క, పలవ పువ్వు, ఇదిగో సాజీరా అమ్మా, ఇదిగో లవంగ మొక్కలు, ఇవన్నీ ఎంత సింపుల్గా అన్నమాట. ఇది ఘాటుగా ఉండదు, కమ్మగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట. అది ఎగ్ కర్రీలోకి అలా బద్దలు కోసుకోవాలి. కర్రీ కూడా నీట్గా మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. ఇది ఒక పొంగు పొంగు దీన్ని పక్కన పెట్టేశాక మీకు మళ్ళీ దాన్ని చూపిస్తా, ఓకేనా. ఇది ఇవన్నీ అంతే సింపుల్గా అన్ని ఇంట్లో ఉండియే, మనం బయటకు పరిగెత్తేది ఏమీ లేదు. కాయగూరలు లేవు, నిండుకున్నాయి. అందుకని ఇవాళ ఇది వండేమన్నాడు మా మనవడు. అది క్యారేజీ పంపాలన్నమాట. అందుకని మీకు చూపించినట్టు ఉంటుంది అది. ఓకేనా. 7 గంటలకు వెళ్ళిపోతాం మళ్ళీ. మేము పంపలేకపోతున్నాం, లేకలేకపోతున్నాం. ఓకేనమ్మా. ఇదిగో 3 గ్లాసులు బాస్మతి రైస్ పోసుకున్నాను, 3 సోళ్ళు అంటే కేజీకి తక్కువ. ఇదిగో చూపిస్తా. ఇదిగో 3, 5 గిన్నెలే పోసుకోండి వాటర్, 5 గిన్నెలు నీళ్లు, 3 గిన్నెలు రైస్ కడిగేసుకుని ఇంకో నానబెట్టుకున్నా ఇక్కడ. ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది కాలుతూ ఉంటుంది దాకా వాటర్ పోసుకున్నాను, మరగబెట్టుకుంటున్నా. ఇందులో టమాటా నీళ్ళు ఉడకబెట్టి పారబోయకండి, చక్కగా వడకట్టేసుకుని ఇవి నీళ్ళు ఇలా మరగబెట్టుకుంటున్నా. అన్ని వచ్చినాయి, అంత ఎన్నో రాలేదు. ఓకేనా. ఇది ఆడుకుంటున్నా, పేస్ట్ ఆడుతున్నా. నిన్న ఏదో 2 సినుకులు వేసినాయి, ఆ సినుకులకి ఎక్కువ మైంచేస్తుంది, మామూలుగా లేదు వంటగది.
అది మెత్తగా ఆడేసుకోవాలి. పోసానమ్మా. ఇందులోనే మళ్ళీ 10 సార్లు పోయక్కర్లేదు పలవలాగా. ఇదిగో 2 స్పూన్లు నెయ్యి అంతే. ఇక్కడికి ఇది ఓకేనా? నీళ్ళు మరుగుతున్నాయి ఎసరది. ఇది ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. ఇదిగో అయ్యో సింపుల్గా ఎక్కువ ఏమి వేసుకోక్కర్లేదు. పల్వా మీద మించిపోయి ఉంటుంది. మనం కొబ్బరాన్నం చేశాను కదా, అలా ఉంటుంది అన్నమాట. ఇదిగో ఓకేనమ్మా. పలవా ఆకులు అడ్డు తప్పించి ఏమీ లేదు. ఆల్రెడీ మనం గరం మసాలాలు ఆడేసుకుంటాం పలవాకు కూడాను. తీసి పక్కన పెడతాకే లుక్కి అంతే, అంతకన్నా ఏమీ లేదు. అది ఇదిగో ఎక్కువ వేయక్కర్లేదు అంతే. ఆల్రెడీ జీడిపప్పు పేస్ట్ ఆడేసుకుంటాను కదా, అది వేస్తాను. నెయ్యి యాడ్ చేస్తాం మళ్ళీ చూసావా, కమ్మట వాసన వచ్చేస్తుంది అప్పుడే. ఈ నూనెలో బంగాళదుంప వేపుకుంటాం. చాలా బాగుంటుంది బంగాళదుంప వేసుకుంటే. ఓకేనా? ఇగో ఎసరు మరిగిపోయింది, నీళ్ళు తొందరగా అయిపోతుంది నానిపోయిన బియ్యం వల్లనే. మీకు కూర మళ్ళీ అర్థమయ్యేలా చూపిస్తాను. ఓకేనమ్మా? అది ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది, మధ్యలో పోస్తా. అమ్మ ఇదిగో ఇది కూరలోకి పలవలోకి కూడా టమాటా రైస్లోకి వేసాను. ఎండుమిర్చి మళ్ళీ అర్థం అవ్వకుండా చెప్పాను అనుకోకుండా అమ్మా. ఎండుమిరపకాయ టమాటా ముచ్చుకులు కోసేసి బాయిల్ చేసేసుకోండి, అంత సాల్ట్ వేసుకుని. ఇదిగో ఎండుమిరపకాయ అగో రెడ్ కలర్ రావడానికి. ఇది కూరలో వేసుకుందాం. ఓకేనమ్మా? అంతే. ఇదిగో ఇంకా దీంట్లో కారం వేసుకోకూడదు ఇంక మనం, పచ్చికారం ఇదే సరిపోతుందన్నమాట.
ఫుడ్ కలర్ కూడా వేయక్కర్లేదమ్మా. ఈ టమాటా ఎండుమిరపకాయ చూడండి అప్పుడు ఎంత వచ్చేసిందో రంగు. ఇలాగ అలవాటు మనకి. ఓకేనా? ఇక ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటా చూపిస్తాను చూడండి. మళ్ళీ పైన దిమ్మడాలు కట్టే ఉండదు, అదిగో పుదీనా వేసేసాను. ఓకేనమ్మా? అదిగో కొంచెం కరివేపాకు అంతే, కొంచెం కొత్తిమీర. ఓకేనా? ఇదిగో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఇప్పుడు వేసేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ మగ్గుతాయి అన్నమాట. అదిగో ఉల్లిపాయ వేయకుండా బంగాళదుంప వేసాను అనుకోకండి. బంగాళదుంప నూనెలో మగ్గితే బాగుంటుందని ముందు ఒక్క నిమిషం ఇలా మగ్గనిద్దాం. ఓకేనమ్మా? అమ్మా ఇదిగో ఇప్పుడు ఇందులోనే ధనియాల పౌడర్ వేస్తాను. అదిగో అంతే గరం మసాలా. ఇప్పుడు నేను ఈ మరిగించుకున్న నీళ్ళు పోతున్నా. ఇందులో టమాటా ఉడకబెట్టుకున్న నీళ్ళు కూడా ఉన్నాయి. ఇదిగోరా పాడు చేతం ఎందుకు, ఇందులోయే కదా. అదిగో పోసేస్తున్నా. 3 గ్లాసులు పలవా బియ్యం, 5 గ్లాసులు వాటర్. ఓకేనమ్మా? ఇదిగో ఇది కిలో గిన్నె, ఏమి వేయకుండా ఉంటే కరెక్ట్గా కిలో ఉడుకుతుందన్నమాట ఈ గిన్నె. సూపరు. కొంచెం సాల్ట్ పడద్ది వేస్తాను. నేను సాల్ట్ వేయలేదు, వేస్తాను. అమ్మా ఇది వేస్తాను, మరిపోయింది. ఉప్పు అన్నీ సరిపోయి ఇప్పుడు ఇందులో రైస్ దింపేసుకుని చక్కగా పక్కన పెట్టుకుని ఓకే సూపరు ఘాట్ అదిని. ఇదిగో పోసేస్తున్నా. ఇలా వడకట్టుకోండి అమ్మా. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనమ్మా? బాస్మతి లేకపోతే ఇంట్లో చిట్టు ముత్యాలతో కూడా చేసుకోవచ్చు. చిట్టు ముత్యాలు లేకపోతే సోనా మైసూరు చేసుకోవచ్చు. సోనా మైసూరు లేకపోతే అమ్మా పియ్యలు కూడా చేసుకోవచ్చు. మనం చేసుకుంటంలో ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉంటారు, ఇది తినాలని ఉంటుంది. ఇది తినాలని ఉన్నప్పుడు ఏవో సోనా మైసూరు అని జడుతారు, జడవక్కర్లేదు. పియ్యలు బియ్యంతో కూడా వస్తుంది. కొంత అయితే అలా జాడించుకుంటే అది చక్కగా ఇదిగో. ఓకేనమ్మా?
ఇంకేమి వెయ్యక్కర్లేదు, ఒక్క నిమిషం అలా పొంగు వచ్చేస్తుంది. తర్వాత ఇదిగో కొద్దిగా జీడిపప్పు పేస్ట్, అది అంతే. ఇందులో జీడిపప్పులు గట్రా కూడా ఏమి వెయ్యాలని పెద్ద రూల్ ఏమీ లేదు, వేసుకోవడం తప్పించి అంతే. ఇదిగో అన్నీ కోసుకు తెచ్చుకుని పొయ్యి కాడ పెట్టుకుంటే 3 నిమిషాలు. ఎందుకంటే మనం అన్నీ బయట బయట చక్క పెట్టేసుకుంటాం, ఎక్కడికెక్కడ దబడ దబడ కింద అవ్వకూడదు. ఇలాంటి పనులు చక్కగా చేసుకోవాలి. అదిగో మన వంట మీద గమ్మునైపోద్ది ఇది. ఓకేనమ్మా, మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, పెట్టేస్తున్నా. ఇదిగో అమ్మ, ఇదిగో ఇందాక వేసేసాను కదా పలవలోను, ఇది కొంచెం గ్రేవ్ ఉంది కదా, ఇందులో ఆడేసుకుందాం. ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు కోసుకుని ఇలా మగ్గ పెట్టుకోండి ఆయిల్లోనమ్మా. ఇది ఒక్క దెబ్బ ఒక్క రౌండ్ వేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ కూర, ట్రై చేయండి ఇంట్లో, పెద్ద పెట్టుబడి ఏం కాదు. కోడిగుడ్లు కూర ఉల్లిపాయ కోసుకుంటాం, ఇది వేపుకుంటాం, అంతే తేడా. ఓకేనమ్మా. ఇదిగో ఎక్కువ కర్ణాటకలోను ఇలాగే అక్కడ గమ్ముని క్యాంపులు కదా అయ్యి, రెస్టారెంట్లు గట్రా దూరంగా ఉంటాయి. ఇది జాలల క్యాంపు, చిందనూరు, అవన్నీ చిన్న చిన్న క్యాంపులు మాట ఇవి, అందుకని దొరకవు. అందుకని ఇంట్లోనే చేసుకుంటారు ఎక్కువ. పిండి వంటలు కూడా ఇంట్లోనే చేసుకుంటారు అంతే. ఇది కదా అది. ఓకేనమ్మా, శుభ్రంగా ఊడ్చేసుకుని వేసుకుందాం. ఇవి వేసేస్తున్నా అంతే. ఇది చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. అదిగో ఆ నీరు ఎగిరిపోతే సిమ్లో పెడతాను. ఓకేనమ్మా, అయిలో పెట్టాను. అదిగో ఇది చేత్తేస్తాను. అదిగో చాలా టేస్టీగా టమాటా ఎండుమిరపకాయ ఉడకబెట్టుకోవాలి. నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు. వేసవకాలం కదా, పొయ్యి దగ్గర ఆవిరి వచ్చేస్తుంది. ఆవిరి అడ్జస్ట్ ఫ్యాన్ అది ఉంది, వేసుకుంటే వీడియోలోకి సౌండ్ వచ్చేస్తుందమ్మా. ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు, కరెక్ట్గా ఎండ వస్తుందన్నమాట ఇంట్లోకి. ఇది ఐలోనే పెట్టుకోండి. అది ఓకేనమ్మా. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది చూడు, అసలు కారం వేయకుండానే టమాటాని బట్టి అంత లుక్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను వేసి మీకు చూపిస్తా.
ఇదిగో ఒక స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ అందులో ఎండుమిరపకాయ కారం ఉంది కదమ్మా, అందుకని. పసుపు, అందులో ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ ఉంటుంది. ఇదిగో సాల్ట్, గరం మసాలా. ఇదంతా గ్రేవీలోనే ఉడకాలి అమ్మా. ఈ గ్రేవీలోనే ఉడుకుతూ ఉంటే ఇదిగో ధనియాల పౌడరు, ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదంతా కూడా ఇప్పుడు ఉడుకుతూ ఉంటుంది. ఇది కూడా పోసేస్తున్నాను జీడిపప్పు పేస్ట్. ఇది ఇదిగో ఇందులో ఇంకొకటి ఉంది, ఒక్క కొబ్బరికాయ చెక్క పాలు ఆడతాను ఇప్పుడు మీకు. అది ఉడికేటప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? ఒక్క కొబ్బరికాయ చెక్క మెత్తగా ఆడేసుకుని పాలు తీసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇది జాయిగా ఉడుకుతూ ఉంటుంది. ఇది చూపించేస్తే మీకు అదిగో ఒక్క దెబ్బ ఆ నీరు కూడా ఎగిరిపోయాక సిమ్లో పెట్టేస్తాను దాన్ని. ఇదిగో జాయిగా ఉడుకుతూ ఉంటుంది. అంతట్లో నేను ఇందులో పుదీనా వేయకూడదమ్మా, అది అందరు ఇష్టపడరు పుదీనా. ఇదిగో ఎంత చక్కగా వచ్చేసింది చూడు గ్రేవీ. ఇది గ్రేవీ కర్రీ, ఇది కోడిగుడ్డు మసాలా గ్రేవీ కర్రీ అంటారు దీన్ని, గ్రేవీ. ఇదిగో కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర బాగా వాడేస్తాను, మా అన్నయ్య పట్టుకొస్తాడు. ఇంకా ఏటు 300 కాలం ఫుల్గా కొత్తిమీరే, అది ఎంత రేటు అన్నది అనవసరం. ఆ పిచ్చ నాకు కొత్తిమీర కరివేపాకు పిచ్చ. వాటర్ తర్వాత పోసుకుందాం, ఇది ఉడుకుతూ ఉంటుంది. నేను కొబ్బరికాయ మీకు పట్టేసి పట్టుకొస్తాను అంతట్లోకి, ఓకేనమ్మా? అమ్మ ఇదిగో సూపర్గా అయిపోయింది చూసావా? సిమ్లో పెట్టాను. ఈ కూర రెడీ అయ్యేటప్పుడు అది అయిపోయింది, ఓకేనమ్మా? ఇదిగో ఇది అయిపోయిందా? ఇదిగో ఇదిగో కంగారు పడకుండా అమ్మ నిదానంగా చక్కగా చేసుకోండి. ఇదిగో నూనె వచ్చేసిందా బయటికి, నూనె వదిలేయాలి. ఇందులో మనం వేసాము ఉల్లిపాయ పేస్టే కదా. ఇదిగో ఇప్పుడు మీకు కొబ్బరి పాలు పోస్తా. ఇదిగో కొబ్బరి పాలు రవి అదే మిక్సీలో ఆడేసుకున్నాను, ఓకేనా? ఒక్క చెక్క, పెద్ద చెక్క. ఇదిగో అందులో కూడా వస్తుంది చూడు.
అదిగో అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను చెప్పానని కాదు కానీ ట్రై చేసుకోండి అమ్మా, సెలవుల్లో ట్రై చేసుకోండి. నాకంటే పని ఊసులు తెలుసు, ఈ టైంలో వండేస్తున్నాను. సెలవుల్లో చేసుకుంటే మీరు ఇవన్నీ చాలా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు ఇదిగో చూడమ్మా, సిమ్లో పెట్టేస్తామాట మూత పెట్టేసి. గుడ్డు అయితే గుడ్డు తింటాం, ఇప్పుడు రెండు ముక్కలు తింటాం. ఓకేనమ్మా. అదిగో ఇంకో తిప్పేక్కలు సిమ్లో పెట్టేస్తే దగ్గరికి వచ్చేస్తాయి. ఎన్ని గుడ్లు అమ్మ ఇవే? 5 గుడ్లమ్మ. ఎందుకు మళ్ళీ వేస్ట్గా ఉన్నాయి. ఇది ఇలా సిమ్లో పెట్టేస్తాను, దగ్గరికి వచ్చా చూపిస్తాను. ఓకేనమ్మా. అమ్మ ఇదిగోరా అయిపోయింది. చూసావా ఎంత పొత్తులాగా వచ్చిందో. అది కుక్కర్లో కూడా చేసుకుంటారో దాని ఏముంది కానీ ఇదిగో మన గిన్నె ఉంది కదా ఉన్నది కొట్టి ఇదిగో. ఓకేనమ్మా. అది ఇది ముప్పావు కేజీ, కేజీ కూడా కాదు పూర్తిగా. ఓకేనమ్మా. అది మగ్గిపోయింది, ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగో మీకు చూపిద్దామని. ఇగో మొన్న బీరకాయలు తెచ్చాడు నాకు. పప్పు వేసి వండుదాను, పప్పు వేసి వండనా, మెత్తళ్ళు వేసి వండనా, కోడిగుడ్డు వేసి వండనా, కోడిగుడ్డు వేసి వండేసాను. ఇగో చూసా ఎలా ఉన్నాయా. ఇప్పుడు ఇలాగ అయిపోయింది. అయ్యే దేశవాళీ కాయలు అనుకో కురసగా ఉంటాయి, హైబ్రిడ్ కాయలు అన్నమాట. ఇగో సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఓకేనా, కామెంట్ చేయండి బీరకాయల గురించి. ఓకే, రెండు కూర చూపిస్తా. పనసకాయ రోజులు కదా, పనసకాయ తెమ్మంటారు అన్నయ్యనే, పనసకాయ పట్టరమ్మంటారు మార్కెట్ నుంచి చూపిస్తాను. ఓకేనా. కరెక్ట్గా 20 నిమిషాలు పట్టిందిరా కూర. ఇది సిమ్లోనే ఉడకాలి, కొబ్బరి పాలు కదా అడుగంటి పోద్ది. అది స్లోగా ఉడకాలి 20 నిమిషాలు. ఇది కూడా కామెంట్ రూపంలో తెలపండి అమ్మా. చక్కగా అయిపోయింది, దగ్గరికి గ్రేవీ ఉండాలి. ఇది పలవాలోనూ తినొచ్చు, టమాటా రైస్లో తినొచ్చు, పుల్కాలో కూడా తినొచ్చు, జొన్న రొట్టి చక్కగా తినొచ్చు. అంటే వచ్చేసా నూనె తేలిపోతుంది, రెడీ అయిపోయినట్టు. ఉప్పు చూస్తాను, సూపర్ ఉందిరా, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇదిగో దగ్గరగా అక్కడ ఈ గ్రేవ్ ఉండాలి, ఈ గ్రేవ్ ఉంటేనే మరి పొలంలో గట్ట కలుపుకోవడం సరిపోతుంది. చక్కగా సరిపోయింది అమ్మా. ఓకే మరి అయిపోయినట్టే.
వీడియో అమ్మా, అమ్మా వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నాకు లైక్ చేసినట్టు అంటమ్మా. ఇలా గెంటేయడం కానీ సగంలో ఆపేసి లైక్ చేసేస్తాం కానీ చేయకూడదంటమ్మా. నేను అయినా ఎక్కువ పెట్టట్లేదు వీడియో, ఎందుకంటే మీకు ఇబ్బంది కలగకుండా నేను సింపుల్గా చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఈ కటింగ్ ప్రాసెస్ మీకు చూపించట్లా, నేను మొత్తం అంతా బయట శుభ్రం చేసేసుకుని తెచ్చుకుని నేను వెళ్ళి వంటకాడ చూపిస్తున్నాను మీకు. అలాగైతే అరగంట పట్టేస్తుంది. ఓకేనమ్మా, మీరు చూస్తున్నారు కదా నన్ను చక్కగా పూర్తిగా మట్టుకు చూడండి. పూర్తిగా చూసి కొంచెం ఈ వీడియో కొంచెం పెద్దదే ఉంటుందిరా, రెండు ప్రాసెస్ కదమ్మా, అందుకని పూర్తిగా చూడండి. ఓకేనమ్మా, మరి మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మేము ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రేపు పొద్దున్న వస్తాను. ఓకే, మీ సాయమ్మ. Bye bye.